రామచంద్రాపురంలో వైఎస్ఆర్ పార్టీ పల్లెబాట, అడుగడుగునా పల్లె పల్లెలో విశేష స్పందన. రామచంద్రపురం గ్రామీణ ప్రాంతాలలో వైసీపీకి ఉన్న ప్రజా ఆదరణ చూస్తుంటే రాబోయేది ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వమేనని నలందల సుధాకర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బావమరిది, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు నలందల సుధాకర్ రెడ్డి పల్లెబాట కార్యక్రమంలో భాగంగా ఆదివారం కమ్మపల్లి పంచాయతీలో పల్లెబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి సమస్యల్ని అడిగి తెలుసుకుని వెంటనే స్పందించి మనోధైర్యాన్ని నింపారు. మీకు ఏ కష్టం వచ్చినా చెవిరెడ్డి కుటుంబం అన్ని వేళలా అందుబాటులో ఉంటూ పార్టీలకు అతీతంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా నలందల సుధాకర్ రెడ్డి గడప గడపకు వెళ్లి గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల, సంక్షేమ పథకాల గురించి వివరించి వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటింటికి వెళ్లినప్పుడు ప్రజలు మంచి ఆదరణ చూపిస్తున్నారని, అలాగే ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలలో ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ కోఆర్డినేటర్ ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు పల్లెటి భానుకుమార్ రెడ్డి, డివిజనల్ అధ్యక్షుడు ముచ్చేలి భాస్కర్ రెడ్డి, కమ్మపల్లి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ మహేంద్ర రెడ్డి, ఎంపీటీసీ ఎద్దుల రాజేష్, లక్ష్మీపతి రెడ్డి, నెల్లేపల్లి వెంకటేష్, పుష్పకాంత్ రెడ్డి, మురళీకృష్ణారెడ్డి, కుమార్, మిట్టపల్లి ప్రభాకర్ రెడ్డి, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఇచ్చినారు. కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది అనేసి లేదు, మళ్ళీ ఇప్పుడు పెట్టినా వస్తుంది. ఆగస్ట్
పాంప్లెట్.
పథకాలు వస్తున్నాయి. పథకాలు. చంద్రన్న.
కాదు.
ఈరోజు రామచంద్రాపురం మండలం కమ్మపల్లి పంచాయతీ నందు పల్లెబాట కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ఇంటికి మన జగనన్న ప్రభుత్వంలో మనం చేసినటువంటి సంక్షేమ పథకాలని ప్రతి ఇంటికి వివరిస్తూ, ప్రతి ఇంటికి రాబోయే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే చంద్రగిరి నియోజకవర్గం అభ్యర్థిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రతి ఇంటికి వెళ్ళి ఈ 5 ఏళ్ల పాలనలో మనం చేసినటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి ఇంటికి వివరించడం జరుగుతుంది. ప్రజల్లో కూడా ఈ అపూర్వమైన స్పందన లభిస్తుంది. రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మోహిత్ రెడ్డి గారిని చంద్రగిరి ఎమ్మెల్యేగా చేయాలని చెప్పి ప్రజలు కూడా ఎంతో ఆకాంక్షిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంతో అద్భుతంగా ఉండడంతో ప్రజల నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. ముఖ్యమంత్రిగా జగన్ మరొకసారి ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎప్పుడు వస్తుందా ఆ తరుణం అని చెప్పి వేచి ఉన్నట్టు ప్రజల్లో వెళ్ళినప్పుడు ఆ స్పందన స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో మండలం పూర్తిగా మన గౌరవ చంద్రగిరి శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి బామ్మర్ది అయినటువంటి మన నల్లంద్ర సుధాకర్ రెడ్డి గారు పల్లెబాట కార్యక్రమంలో ప్రతి గడప వెళ్ళి ఈ కార్యక్రమం వివరించడం జరుగుతుంది. Thank you.